రేస్లో kishan reddy ఉన్నారు.
అన్నీ సంబంధించినటువంటి పూర్తి అయిపోతాయి.
మీరు జాతీయ అధ్యక్ష రేసులో ఉన్నారా?
డిసెంబర్ లోపల ఎండింగ్ లోపల ఖచ్చితంగా రాష్ట్ర అధ్యక్షుడు వస్తాడు, జాతీయ అధ్యక్షుడు కూడా వస్తాడు.
ఈ సౌత్ ఈసారి సౌత్కి ఇస్తారని అంటున్నారు సార్, నిజంగా ఉందా?
ఈసారి దక్షిణ భారతదేశానికి అధ్యక్షుడు.
తప్పేముంది?
న్యాయం జరుగుతుందా సౌత్కి?
గతంలో కూడా జనా కృష్ణమూర్తి గారు, బంగారు లక్ష్మణ్ గారు, వెంకయ్య నాయుడు గారు, అనేక మంది జాతీయ అధ్యక్షులు వచ్చారు. ఈరోజు గతంలో యువమోర్చా నుంచి నేను సౌత్ నుంచి వచ్చాను. ఈరోజు ఓబీసీ మోర్చాగా డాక్టర్ లక్ష్మణ్ గారు ఉన్నారు. ఇప్పుడు మహిళా మోర్చా అధ్యక్షురాలుగా దక్షిణ భారత్ నుంచి పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి అదేం లేదు, సౌత్ అయినా దక్షిణ భారత్ అయినా మాకు ఒకటే, దేశమంతా ఒకటే మాకు.
కార్యకర్తలు నిర్ణయిస్తే మీరు ఏమాత్రం చేస్తారు, బాధ్యత తీసుకోవాలి కదా. ఆ ఛాలెంజ్ మీరు కూడా తీసుకోవాలి.
బట్ సౌత్లో ఎక్స్పాండ్ చేయడంలో ఇబ్బందులు పడుతున్నారు కదా,
ఏమి ఇబ్బంది ఏం లేదు, అద్భుతంగా జరుగుతూ ఉన్నది.
డైరెక్ట్గా కాకుండా వేరే పార్టీల ద్వారా,
వేరే పార్టీ లేదు,
అంటే జనసేన ద్వారా అట్లా.
అట్లేం లేదు. ఇప్పుడు మేము తెలంగాణలో 37% ఓటు వచ్చింది, 77 లక్షల ఓటు వచ్చింది మాకు. పోలింగ్ బూత్కి వెళ్ళిన 100 మందిలో 37 మంది బీజేపీ కొట్టేశారు మన తెలంగాణలో. టీఆర్ఎస్ పార్టీ జీరో అయింది. కాబట్టి కర్ణాటకలో కూడా కొంత మా పొరపాటు కారణంగానే మేము అందులో కర్ణాటకకు అలవాటు ఉంది, ఒకసారి ఓ గవర్నమెంట్, ఒకసారి ఓ గవర్నమెంట్. తప్పకుండా ఈరోజు కూడా ఎలక్షన్ జరిగిన కర్ణాటకలో భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. ఈరోజు కాంగ్రెస్ మిగిలినటువంటి 3 రాష్ట్రాలు చాలా దయనీయమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ చాలా తక్కువ సమయంలో ఈ 12 నెలల్లోనే 12 సంవత్సరాలకు రావాల్సినటువంటి వ్యతిరేకత కూడగట్టుకున్నది. ఈ 11 నెలలలో రావాల్సినటువంటి వేరే ప్రభుత్వాలకు రావాల్సినటువంటి వ్యతిరేకత 11 నెలల్లో Revanth రెడ్డి గారు కూడబెట్టుకున్నారు. ఆయన కోటేసినటువంటి చాలామంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ సానుభూతి పరులు కానీ ఆ రోజు kcr పోవాలి, kcr కుటుంబ పాలన పోవాలి, kcr నియంత్రిత పాలన పోవాలి, kcr యొక్క కుటుంబ పాలన విసిగేరినటువంటి ప్రజలు తెలంగాణ ఉద్యమకారులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, తెలంగాణ విద్యావంతులు కావచ్చు, మేధావులు కావచ్చు, ఆ రోజు kcr వ్యతిరేకంగా ప్రత్యామ్నాయంగా కాంగ్రెస్ని గెలిపించారు తప్ప Revanth రెడ్డి మీద ప్రేమతోటో Rahul గాంధీ మీద ప్రేమతోటో కాదు. కాబట్టి ఆ రోజు అనేక రకాలుగా వాళ్ళకు మజ్లిస్ పార్టీ సహకారం కావచ్చు కాంగ్రెస్ పార్టీకి, లేకపోతే టీఆర్ఎస్ మీద వ్యతిరేకత కావచ్చు, కలిసి వచ్చింది. కానీ ఇంత తొందరగా ఇంత వ్యతిరేకత కూడగట్టుకోవడం అనేటువంటిది ఈరోజు స్పష్టంగా ప్రజల ముందు కనిపిస్తాం.
సార్ ఇప్పుడు సాయంత్రం 6 గంటలకు నిర్మలా సీతారామన్ గారితో దక్షిణాది రాష్ట్రాల బీజేపీ నేతల సమావేశం అదేమో, జేపీ నడ్డా గారు కూడా వస్తున్నారట.
అట్లేం లేదు, నాకైతే తెలియదు విషయం.
కర్ణాటక, ఏపీ, తెలంగాణ.
నేను కూడా సౌత్ నుంచి ఉంటాను. ఈరోజు మా ఎంపీలు అందరూ ఉన్నారు, వాళ్ళకు కూడా ఎవరు తెలియదు విషయం. అందరికీ ధన్యవాదాలు.
రేపు pawan kalyan.
Pawan Kalyan
తప్పే. pawan kalyan గారు వివిధ రకాల ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాల మీద కేంద్ర ప్రభుత్వ మంత్రులతో మాట్లాడుతున్నారు, రిప్రజెంటేషన్ చేస్తున్నారు. ఒక ఉప ముఖ్యమంత్రిగా వారి రాష్ట్రంలో తెలంగాణ ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాల మీద మంత్రులతో సంప్రదిస్తున్నారు, చర్చిస్తున్నారు.
pawan kalyan ఏదో డిన్నర్, pawan kalyan ఏదో అన్నం కలుస్తున్నారు telugu రాష్ట్రాలు ఇవాళ సాయంత్రం
చెప్పాను ఇప్పుడు, అదే చెప్పాను నేను ఇప్పుడు. లే లే లే
రాత్రి ఏదో ఉందన్నారు.
అదేం లేదు. వారు అనేక మంది మంత్రులను కలుస్తున్నారు. ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాల మీద, ప్రాజెక్టుల మీద, పథకాల మీద ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి వివిధ మంత్రులతో కలిసి ఆంధ్ర రాష్ట్రం తరఫున తమ సంబంధించినటువంటి అనేక రకాల రిక్వేషన్ లెటర్స్ ఇస్తున్నారు.
అదండి ఈ రాత్రికి ఉభయ telugu రాష్ట్రాలకు చెందినటువంటి ఎంపీలు, ఎంపీ
అట్లేం లేదు, అట్లేం లేదు, నాకైతే తెలియదు. ఆయన స్నేహితులను పిలిపించుకుంటుండొచ్చు.
తప్పదు, మీరు ఛాలెంజ్ తీసుకోవాలి. బీజేపీ.